ఒకప్పుడు ఓ వెలుగు వెలిగాడు, ఇప్పుడు కనిపించకుండా పోయాడు. పదేళ్లు ప్రజల మధ్య గడిపాడు, ఇప్పుడు క్యాడర్కు కూడా అందుబాటులో లేడు. ఆ జిల్లాల్లో అన్నీ తానే నడిపించిన నాయకుడు ఎందుకు సైలెంట్ అయ్యాడు? రెండుసార్లు ఎమ్మెల్యేగా గెలిచిన ఆయన నియోజకవర్గం వైపు ఎందుకు చూడటం లేదు? ఒక్క ఓటమితోనే వెనక్కి తగ్గారా? బెంగళూరుకే పరిమితమయ్యారా? ఇంతకు ఆ మాజీ ఎమ్మెల్యే ఎవరు? ఆ నియోజకవర్గం ఏది?
నియోజకవర్గానికి దూరమైన మాజీ ఎమ్మెల్యే, క్యాడర్కు అందుబాటులో లేని రాజేందర్ రెడ్డి, కాంగ్రెస్లోకి క్యూ కడుతున్న గులాబీ శ్రేణులు. రెండు వేల పద్నాలుగులో తెలంగాణ ఉద్యమం ఉధృతమైన సమయంలో నారాయణపేట నియోజకవర్గం నుంచి టీడీపీ అభ్యర్థిగా పోటీ చేసి సంచలనం సృష్టించిన రాజేందర్ రెడ్డి అప్పట్లో జిల్లా రాజకీయాల్లో జోరు చూపించారు. నారాయణపేటలో గెలిచిన తర్వాత ఆయన ఒక గొప్ప నాయకుడిగా మారారు. నారాయణపేటలో ఒక పార్టీ గెలిస్తే రాష్ట్రంలో మరొక పార్టీ అధికారంలోకి వస్తుందనే నానుడి కూడా అప్పట్లో జిల్లా ప్రజల్లో చర్చనీయాంశమైంది. టీడీపీ నుంచి గెలిచిన రాజేందర్ రెడ్డి ఆరు నెలల్లో బీఆర్ఎస్ పార్టీలో చేరిపోయారు. అప్పట్లో బీఆర్ఎస్ పార్టీలో ఉన్న కుంభం శివకుమార్ రెడ్డిపై గెలిచారాయన. ఆ తర్వాత జరిగిన రాజకీయ పరిణామాలతో బీఆర్ఎస్ పార్టీలో చేరడంతో ఆ ఇద్దరి మధ్య పచ్చగడ్డి వేస్తే బగ్గుమనేది. అప్పటికే నారాయణపేట జిల్లా బీఆర్ఎస్ పార్టీ ఇన్ఛార్జిగా కొనసాగిన శివకుమార్ రెడ్డి ఎమ్మెల్యే రాజేందర్ రెడ్డితో వైరం మరింత పెరగడంతో కాంగ్రెస్ కండువా కప్పేసుకున్నారు. రెండు వేల పద్దెనిమిది ఎన్నికల్లో కాంగ్రెస్ పార్టీ నుంచి పోటీ చేసిన కుంభం శివకుమార్ రెడ్డిపై రెండవసారి గులాబీ పార్టీ నుంచి గెలిచారు రాజేందర్ రెడ్డి. దీంతో శివకుమార్ రెడ్డి రాజకీయాలకు పూర్తిగా దూరమయ్యారు. నారాయణపేట జిల్లాలో కాంగ్రెస్ అడ్రస్ లేకుండా చేశారు రాజేందర్ రెడ్డి. కాలం గిర్రున తిరిగింది. బీఆర్ఎస్ అధికారాన్ని కోల్పోయింది. రెండు వేల ఇరవై మూడు ఎన్నికల్లో పరాజయాన్ని రాజేందర్ రెడ్డి జీర్ణించుకోలేకపోయారు. పదేళ్ల పాటు ఏకఛత్రాధిపత్యంగా ఏలిన ఎమ్మెల్యేకు ఓటమి రుచి చూపించారు నారాయణపేట ప్రజలు. ఒకప్పుడు పార్టీ అగ్రనేతలకు సన్నిహితుడిగా మెలిగిన రాజేందర్ రెడ్డి ఉమ్మడి జిల్లాలో ఇద్దరు మంత్రులు ఉన్నా ఎప్పుడూ లెక్క చేయలేదనే టాక్ నడిచేది. ఏ పనులు కావాలన్నా కేసీఆర్, కేటీఆర్ దగ్గరికి వెళ్లి చేయించుకునే సత్తా ఆయనకు ఉండేదని జిల్లా బీఆర్ఎస్ నేతలు చర్చించుకునేవారు. నారాయణపేట జిల్లాలో బలమైన ముద్ర వేసుకున్న రాజేందర్ రెడ్డిని ఒక్క ఓటమి డీలా పడేలా చేసిందట. ఓటమి తర్వాత ఆయన నియోజకవర్గం వైపు కూడా కన్నెత్తి చూడడం లేదనే ప్రచారం జోరుగా సాగుతుంది. కేవలం పెళ్లిళ్లు, పేరెంటాలకు తప్పించి నారాయణపేట బీఆర్ఎస్ నేతలు, కార్యకర్తలను ఆయన కలిసిన దాఖలాలు లేవంటున్నారు. ఎన్నికల తర్వాత పద్దెనిమిది నెలల్లో కేవలం నాలుగు సార్లు మాత్రమే నియోజకవర్గంలో కనిపించారట. దీంతో కాంగ్రెస్ పార్టీ ప్రభుత్వ విధానాలను ఎండగట్టే నాయకుడు నారాయణపేట జిల్లాలో లేకపోవడంతో కాంగ్రెస్ నేతలు కూడా ఆ నియోజకవర్గంలో వార్ వన్ సైడ్ అన్నట్టుగా వ్యవహరిస్తున్నారట. గతంలో తమపై కేసులు పెట్టిన వారిపై కక్ష తీర్చుకునేలా అధికార పార్టీ నేతలు అదే బాటలో నడుస్తున్నారన్న ప్రచారం కూడా ఊపందుకుంది.
కార్యకర్తలకు రాజేందర్ రెడ్డి అందుబాటులో లేకపోవడంతో పాటు ఎవరైనా టచ్లోకి వచ్చినా అసహనం వ్యక్తం చేస్తున్నారట. బీఆర్ఎస్ నాయకులు, కార్యకర్తలు ఎప్పుడైనా ఫోన్ చేసినా ఎత్తకపోవడం, ఒకవేళ మాట్లాడినా పార్టీలో ఉంటే ఉండండి, లేకుంటే వెళ్ళిపోండి అని మొహమాటం లేకుండా చెప్పేస్తున్నారట. నారాయణపేటలో కారు పార్టీ రోడ్డెక్కే పరిస్థితి లేకుండా పోతుందట. గులాబీ క్యాడర్ మెల్లగా కాంగ్రెస్ పార్టీలోకి క్యూ కడుతున్నారట. కేసీఆర్తో ఉన్న చొరవతో నియోజకవర్గానికి ఎన్నో అభివృద్ధి పనులు తీసుకొచ్చారని, కొత్త జిల్లాను వేల కోట్ల నిధులతో అభివృద్ధి చేస్తుంటే ప్రజలు ఓడించడం బాధగా ఉందని అనుచరుల దగ్గర ఆవేదన వ్యక్తం చేస్తున్నారట మాజీ ఎమ్మెల్యే. కొత్త జిల్లాలో అభివృద్ధికి ఇంతగా సహకరించిన తనకు ప్రజలు ఇచ్చిన గిఫ్ట్ను రాజేందర్ రెడ్డి జీర్ణించుకోలేకపోతున్నారట. పదేళ్ల పాటు నారాయణపేట జిల్లాలో కాంగ్రెస్ పార్టీని అడ్రస్ లేకుండా చేశారు రాజేందర్ రెడ్డి. అలాంటి చోట ఓటమితో ఒకానొక సమయంలో ఆయన రాజకీయాలకు కూడా స్వస్తి చెప్తారన్న ప్రచారం కూడా జరిగింది. ముఖ్యంగా ముక్కుసూటితనం, కార్యకర్తలకు అందుబాటులో లేకపోవడం, ద్వితీయ శ్రేణి నాయకత్వాన్ని అసలు పట్టించుకోకపోవడం రాజేందర్ రెడ్డి ఓటమికి కారణమయ్యాయని బీఆర్ఎస్ నేతలే చెప్పుకుంటున్నారు. జిల్లాలో తానేం చెప్తే అదే జరగాలనే పంతం కూడా రాజేందర్ రెడ్డి ఓటమికి కారణమైందంటున్నారు. రాజేందర్ రెడ్డికి కర్ణాటక రాయచూరులో మెడికల్ కాలేజ్, ఆసుపత్రి, మహబూబ్ నగర్ జిల్లాలో కూడా ఆసుపత్రి ఉండడంతో వాటిపైనే ఎక్కువ ఫోకస్ చేస్తున్నారని టాక్ వినిపించింది. రాయచూరులోనే ఎక్కువగా ఉంటారనే ప్రచారం కూడా ఆయన ఓటమిపై ప్రభావం చూపింది. నారాయణపేట జిల్లాలో బీఆర్ఎస్ పార్టీ బలంగానే ఉందని, కేవలం నాయకుడు అందుబాటులో లేకే క్యాడర్ నిరుత్సాహంలో ఉందట. కేవలం కేటీఆర్, హరీష్ రావు వచ్చినప్పుడే రాజేందర్ రెడ్డి నియోజకవర్గం వైపు చూస్తున్నారన్న టాక్ నడుస్తోంది. బీఆర్ఎస్ పార్టీ పిలుపునిచ్చిన ఏ కార్యక్రమానికి కూడా హాజరు కాకపోవడం అక్కడి పార్టీ శ్రేణుల్లో కలవరం రేపుతోంది. బీఆర్ఎస్ ఇరవై ఐదు వసంతాల ఉత్సవంలో పాల్గొన్న రాజేందర్ రెడ్డి ఇక ఇప్పటి నుంచైనా నియోజకవర్గానికి కంటిన్యూగా వస్తూ కార్యకర్తలకు అండగా నిలుస్తారో లేక ఎలక్షన్స్ వచ్చినప్పుడు చూసుకుందామని అనుకుంటారో వేచి చూడాలి.